హలో అండి, welcome to RV kitchen. ఈరోజు వీడియోలో టేస్టీగా Egg pulusu ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇలా చిక్కటి గ్రేవీతో సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు వేరొక ప్యాన్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే పావు టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్కి ఇలా కట్స్ పెట్టుకొని వేసుకోవాలి. ఇలా అన్ని ఎగ్స్ని సేమ్ ఇలానే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయి తీసుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక 4-5 ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆనియన్స్ అన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 table spoon ginger garlic paste వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా టమాటో పేస్ట్ అంతా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే 1.5 టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటూ ఒక 1 మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. ఇవి ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న చింతపండు జ్యూస్ని వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
చూడండి, 5 మినిట్స్ తర్వాత పులుసు ఇలా లూజ్గా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేయండి. చల్లారిన తర్వాత చిక్కబడుతుంది. అంతే అండి. ఫైనల్గా కొంచెం సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుంటే Egg pulusu రెడీ. అంతే అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.